Hello bro,
అన్న happy new year.
thank you brother, wish you the same.
అన్న ఏంటన్నా విశేషాలు?
ఏంలే, ఇంట్లోనే ఉన్నా.
నేను ఊరు వచ్చింది.
3 రోజులు పోయొచ్చిన,
ఎక్కడికి పోయారు 3 రోజులు?
ఖమ్మం వరంగల్ పోయినా, రాత్రి వచ్చిన.
తిరుగుతున్నారు బాగానే.
బాగా.
మరి టికెట్ ఇస్తారా కాంగ్రెస్లో? ఏమంటారు, ఎట్లుంది పరిస్థితి మరి? ఇయ్యరు,
ఏందా టికెట్ ఇచ్చే టికెట్ గికెట్ ఏం లేదు.
డైరెక్ట్ నిలబడడు. మరి అప్పుడు పార్టీ నుంచి ఏమైనా నోటీసులు ఇస్తే ప్రాబ్లం కదా.
నేను ఇప్పుడు రగన్నకు ఇంటర్వ్యూలు అదే చెప్పిన, మరి పార్టీగా సస్పెండ్ చేస్తా అంటే అవునా నాన్న, ప్రతి నెల 25 కిలోల బియ్యం, 2 కిలోల కందిపప్పు, 2 కిలోల నూనె ఇస్తారు, నేను ఎట్లా బతుకుతా అని. నాకేం ఫరక్ పడదు, నేనే పార్టీకి మస్తు చేసిన, వాళ్ళే నాకు బాకీ అని చెప్పి.
ఏమైనా చేసుకొని నేనైతే రంగంలోకి దిగుతానని చెప్పిరా.
ఏ నిలబడుతున్నా, అయిపోయింది నాకు. టికెట్ మీద బేస్ అయి నిలబడతా నేను.
అదే అదే.
టికెట్ మీద బేస్ అయితే లేదు. మొన్న కూడా ఏంటంటే పార్టీ నష్టపోవద్దని చెప్పి నేను వేయలే. అంటే మొన్న వేస్తుంటే ఇండిపెండెంట్ పార్టీ అంటే కేసీఆర్ గారు గెలవద్దని.
కొంత ఇబ్బంది అవుతుంది. అదే అదే వాళ్ళ కొంత ఇబ్బంది అవుతుండే అంటే నేను చేస్తే.
అంతే కదా.
కాకపోతే మీరు నిలబడితే ఒక దగ్గర కామారెడ్డిలో నిలబడితే బాగానే ఉండు.
ఏ అబ్బో వద్దు, నా లోకల్లో పోవద్దు భయ్యా, నా లోకల్లో పోవద్దు.
అప్పుడు
నా 50 మన కొద్దిగానైనా గుర్తుపట్టాలి.
నేను కామారెడ్డి మీరు స్టేట్ అంతా తెలుసు కదా. అంటే జస్ట్ మనం
ఏ వద్దు వద్దు, అంత అంత వద్దులే
ఇప్పుడు అంటే అప్పుడు
నువ్వు. ఆహా, అప్పుడు కూడా మనం అంటే ఉండే ఐడియా కానీ అట్లా అనుకున్నా నేను, అనుకున్నా కానీ
అంటే ఏదో టికెట్ ఇవ్వనప్పుడు అది ఓడిపోతాం కానీ మనం ఏంటంటే కౌంటర్ అంతే అనుకున్నా నేను.
అయితే ఇది మాత్రం నువ్వేస్తే బాగుండేది, ఎందుకంటే అది మీ ప్రాపరు. ఎప్పుడు మినిమం ఒక 20% ఓట్ బ్యాంక్ ఉండి దిగాలి ఎప్పుడైనా.
మా నిజం. అది కూడా కరెక్ట్.
దిగితే సక్సెస్ అవుతాం. ఈ బర్రెలక్క ఏం పోయినా కానీ 5,000 ఓట్లు వచ్చినాయి,
అవును.
అది చాలా, అది గౌరవం. అయితే ఏంటంటే మనం పాలిటిక్స్లో మెయిన్ స్ట్రీమ్లో ఎంటర్ కాకుండా మనం ఇట్నే కొట్టాడుకుంటూ పోతే గిన్నెలు బోన్లు బొచ్చలు కూడా కడిగించుకుంటారు.
అవునవును, అదైతే ఉండాల మరి. ఇప్పుడు కాంగ్రెస్ నుంచి
శరత్ సార్ది కూడా మాట్లాడినియాల, అంటే సార్ పేరు తీయకుండా అడ్వకేట్ జనరల్ అది రెండు రెడ్లకే ఇచ్చిండ్రు. అది తెలంగాణ ఉద్యమంలో వ్యతిరేకం కొట్టాడే వ్యక్తికి. ఇవాళ మొత్తం వర్క్ స్కైలాబ్ అయిపోయింది. అలా అనుకోకుండా పోయి ఉంటే రగన్న దగ్గరికి ఇవాళ ఇంటర్వ్యూకు స్కైలాబ్ అయిపోయింది కొడుకు.
అర్థం కాదు ఏమైండు.
ఇవాళ నీకు ఫోటో పంపుతా, ట్వీట్ పంపినా కానీ నీకు నవీన్
నవీన్ మిట్టల్ పంపిన దాని మీద బాగా యుద్ధం చేయాలి కదా నెక్స్ట్ కదా.
యుద్ధమే మరి, అదేం చిన్న విషయమా? జైలు పంపుతానని చెప్పి
అది కూడా వాడి మీద ఎటువంటి యాక్షన్ తీసుకోకుండా అదేంది నాకు అసలు మెసేజ్ అంటే వాడిని కలిసిండు విజ్ చేసిండు అంతే కదా.
దిశ కాదు. ఇప్పుడు వాళ్ళతో ఫస్ట్ సీఎంతో కనబడ్డాడు. నువ్వు వచ్చుడు ఫస్ట్ వాడు సస్పెండ్ చేసి పడేయాలి నువ్వు.
అవును.
అవును,
ఎంతమంది ఆత్మహత్యలు చేసుకున్న వాడు చేయబట్టి మనం కాలుకు బల్పం పట్టుకొని పోరాటం చేసినాము.
అవును అవును.
మనం తీసుకొచ్చి ఫస్ట్ బీఆర్ఎస్ అలా పెట్టుకున్నావు, ఎవడేమంటలేనని చెప్పి వాళ్ళు తీసుకొచ్చుకొని బాధాప్తా వానితో నువ్వు లాలూచి పడ్డావు. ఏం చెప్పినా ఇంత అనుకున్న బాధ ఫోటోలు దిగి వాడు పెట్టుకున్నంటే నాకు పోలీస్ అయినా పంపిండి అది, నాకు పోలీస్ అయినా పంపిండి ఇది.
ఫోటో
మీరేం కొట్లాడతారు ఇక వాళ్ళు వాళ్ళ దోస్తులు అని.
అంతే కదా, చెయ్యాలా భవిష్యత్తులో దాని మీద గట్టిగానే.
బాగా బాగా వైరల్ అయింది ఇప్పుడు ఆ ట్వీట్,
అంతేనా?
Full viral.
KTR గారు ఏంది, KTR గారు ఏదో ట్వీట్ పెట్టింది కదా.
KTR యూట్యూబ్లు చేయబట్టే ఓడిపోయినని చెప్పి పెట్టిండు. అదే తీసుకున్నా అన్న ఇవాళ యూట్యూబ్లో చేయబట్టే తీసుకున్నా, కరెక్టే, నిజమే ఒప్పుకున్నాడు.
అయితే అన్న
అయితే ఇవాళ ఏం చేశాడంటే మల్లయ్య నేనే నన్నే నేనే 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 అన్నాడు.
అవును.
అన్న
అయితే
రగన్న నేనే ఛానల్ పెట్టించిన అన్నాడంట. ఇవాళ రగన్న చెప్తుండు,
ఎట్లా
నేనే ఛానల్ పెట్టించిన రఘుకు అని చెప్పిండట.
అదే ఇప్పుడు ఛానల్ పెట్టించిండు, ఇక అందరినీ ఈయన సెట్ చేసిండు, ఆయన ఒక్కడు వల్లనే ఓడిపోయిండు అంతే కదా.
కాంగ్రెస్లో పుట్టి పెరిగింది, నేనే ఎవరి దగ్గర పోయి బయట పట్టుకొని తిరుగుతలేను. ఆయన కాలుకు బల్పం పెట్టుకొని ఇంటింటికి తిరుగుతాను, నాకు పోస్ట్ కావాలి, నాకు పోస్ట్ కావాలి.
అదే అదే అయితే అన్న మీరు అడగొచ్చాను. ఇప్పుడు తీన్మార్ మల్లన్నకి రేపు ఏదో నామినేటెడ్ పోస్టు ఎంపీ పోస్టు ఇద్దామని అనుకుంటున్నట్టు సమాజం అంటే ఏమో అడుగుతున్నారు. మరి మీరు ఇంత తిరిగినా కదా మరి నాకు ఎందుకు ఇస్తలేరు అని మీరు అడగలేరా? కోదండరామ్కి ఇచ్చినా, మురళీ సార్కి ఇచ్చినా, మల్లన్నకి ఇచ్చినా, ఇంకెవరికి ఇచ్చినా, గాథ ఇన్నయ్యకి ఇచ్చినా మీరు అడగొచ్చు కదా గట్టిగా.
100%.
ఇప్పుడు వాళ్ళందరూ ఏ పార్టీలో జాయిన్ కాలేదు, పార్టీ తరఫున కొట్లాడింది లేదు కదా.
నాకు నామినేటెడ్ సరే, వాళ్ళు ఏ పార్టీకి మద్దతు తెలుపుడు వేరే, నీ పార్టీ సభ్యత్వం ఉండడు వేరే కదా.
అవును, సభ్యత్వం ఉన్నోడికి ఫస్ట్ ప్రయారిటీ ఉంటుంది కదా.
నువ్వు 10 పార్టీ, నువ్వు సంవత్సరానికి ఒక పార్టీ తిరిగేటోళ్ళకి ఎట్లా ఇస్తారు? అయితే ఎమ్మెల్సీ ఫిక్స్ అయిపోయినా భయ్యా.
చెయ్యి మరి నువ్వు ఫిక్స్ అయితే
ఇక వాడు నామినేటెడ్ ఇచ్చినా అది ఇచ్చినా ఇది ఇచ్చినా ఏం ఇది లేదు.
తీసుకోవా, ఏదైనా నామినేట్ ఇచ్చినా తీసుకోవా?
ఇంకా తీసుకో, ఇక వాని మీద వాని మీద యుద్ధం చేయాలనే ఉండే మనకు. ఇక వాడు నామినేటెడ్ మనం ఏం తీసుకుంటాం? ఏంది మనోడు అట్లా తీసుకున్నాడు వైఆర్టీవీ.
అంతే కదా, అందరికి షాకింగ్ అనిపిస్తుంది కదా అసలు ఫీజులు ఎగిరిపోయేటట్టు. అది ఎంత డేంజర్గా తయారవుతాడని ఎక్స్పెక్ట్ చేయలే నేను.
ఇప్పుడు ప్రభుత్వాన్ని విమర్శించవచ్చు, తప్పులేదు, కానీ మళ్ళీ కేసీఆర్ నువ్వు జబ్బల మీద వేసుకుంటుండు కదా, అది ప్రాబ్లం.
పెద్ద ప్రాబ్లం.
ఇప్పుడు నువ్వు మనం కూడా అంటున్నాం కదా, ఇప్పుడు జీవో 46 విషయంలో మనం కూడా విమర్శించినాం, కానీ కేసీఆర్ను కూడా విమర్శించినాం కదా, ఆడవాళ్ళని ఇంత సమస్య సృష్టించిందని. వాడేమో వాడిని వెనకేసుకోవచ్చు మరి, ఆయన ఇష్టం మరి ఏందో మరి. మీకు బాగా దగ్గర అంటే మంచిగానే మాట్లాడతాడు కదా, ఏమంటున్నాడు మీరు అడగలే మరి ఫోన్ చేసి?
నేనేం చేయాలి, అడగలే. ఎందుకు ఆయన ఎందుకు మనం
అంతేనా?
ఇక ఆయన కష్టాలన్నీ చెప్తాడు. ఇప్పుడు పైసలు వస్తలేవు నాకు తెలుసు ఏం చెప్తాడు, ఇక మనకు అవసరమా?
అవునులే. మళ్ళీ ఇంకోటి
ఏం చెప్తాడో తెలిసినా కూడా మళ్ళీ ఎందుకు అడగ, మనం ఏమైనా పైసలు ఇచ్చేటోళ్ళమా? కాదు.
అవునులే.
ఆయన ఇప్పుడైతే గవర్నమెంటే కూలిపోయేది లేదు, కేసీఆర్ మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యేది లేదు.
అవును.
ఇక రాసుకొని ఏమన్నది ఆయన ఓపెనే, అట్లా ఏం లేదు. ఆయన మనల్ని మార్కెట్ ఓపెనే ఉంటుంది.
ఓపెన్ కావాలా డబ్బులు నిజంగా బాగానే ప్రాబ్లం ఉన్నట్టుంది, బాగానే ఖర్చు పెట్టిందా?
ఉన్నది ఉన్నది. అయితే ఆయన పెద్ద ఇన్వెస్ట్మెంట్ పెట్టిండు, పెట్టిండు, అది గిట్టుబాటు కాలే.
అదే అదే.
తెచ్చిన అప్పుల వడ్డీ మీద వడ్డీ, వడ్డీ మీద వడ్డీ, అయితే పైసలు వస్తున్నాయి కానీ వడ్డీకే పోతాను, అసలు తీర్తలేదు.
అన్న యూట్యూబ్ ఛానల్లో వడ్డీకి కూడా కాదన్న, మెయింటెనెన్స్ కూడా సరిపోవన్నా.
సరిపో అదే
అంటే యూట్యూబ్ ఇప్పుడు ఒక రగన్న దానికి మల్లన్న దానికి అసుమంటి వాళ్ళకి తప్ప మిగతా ఛానళ్ళకు మెయింటెనెన్స్ కూడా సరిపోదు, నాకు తెలుసు కదా. అంటే వీళ్ళు కొంత స్పీడ్గా వెళ్ళి తొందరగా చేయడం, కొంచెం ప్రజెంటేషన్
రగడ కూడా ఖాళీ చేస్తుంది అది.
చేస్తుందా?
ఆయన కూడా వెళ్తలేదు అని ఇప్పుడు. ఇవాళ
ఈ భార్గవ్ కూడా ఓకే టీవీలో కనబడ్డాడు కదా, భార్గవ్ ఓకే టీవీలో ఈరోజు.
అది లీవ్ కానీ పోయి జంప్ అయినట్టు నేనే చూసి అడిగిన, అక్కడనే మరి మొదలైంది రారాదన్న అని. అరే ఏంది భార్గవ్ ఇడగాన వాళ్ళకు కూడా తెలియదు. నేను పొద్దుగల ఇట్లా ఆన్ చేసి చూస్తూ అన్న వార్త చదువుతుండు. అయితే నేను ఏమనుకున్నా, అరే వాళ్ళకి అప్పుడప్పుడు వాడుకుంటారు కదా టైటిల్, ఛానల్ మరి ఏమన్నా టైటిల్ వాడుకుంటుండేమో అనుకొని ఫోన్ కొట్టినా. ఫోన్ కొట్టి ఇదేందని అడిగితే చెప్పిండ్రు, లేదు గిట్ల గిట్లా వాళ్ళు లీవ్ మీద పోయిండు అన్నాడు. లీవ్ ఎక్కడ నా లైవ్ చదువుతాను, 1 వీక్ లీవ్ అడిగిందంట. షాక్ అయిపోయింది మనోడు.
1 వీక్
1 వీక్ లీవ్ అని అడిగి జంప్ అయిందంట.
ఏముంది అని ఉంటే మాట్లాడుకుంటే అయిపోతుంది అంతే కదా, ఇష్టం ఉంటే.
ఇక పోయినట్టే ఇక.
పోయింది కదా, పోయి వాడు లీవ్ అని చెప్పి అబద్ధం ఆడిపోయాడు వాడుతుంది, నాకు ఇంకేముంటుంది.
మరి ఏదన్నా అన్న నేను వేరే దగ్గర నాకు మంచి ఆఫర్ ఉంది వెళ్తున్నట్టు అయిపోయాను.
అంతే అంతే, చెప్పిపోతే అయిపోతాయి కదా. ఆయన ఇంకా మళ్ళీ ఏమైనా ఇనాం గినాం ఇస్తారు కదా.
ఇస్తాడు రేపు మంచిగా మనం అలా కలుస్తాం చేస్తే మళ్ళీ అంతా మళ్ళీ మార్కెట్.
అంటే ఇలా ఫస్ట్ కదా, నా డౌట్ ఏంటంటే ఇలా ఫస్ట్ కదా, మెల్ల జీతం తీసుకున్నట్టు నిన్ననే ఇలా జంప్ అయిపోయింది.
అయితే కానీ పోయేదేమో ఇప్పుడు ఎవరికి నచ్చిన దగ్గర ఆడు ఉంటాడు. కానీ మంచిగా మన మార్కెట్లో ఎక్కడైనా విడిపోయినప్పుడు కూడా దూరంగా ఉన్నా కానీ మంచిగా విడిపోతే అయిపోతుంది.
అంతే, అదే ముఖం చూసుకోవాలి కదా మళ్ళీ. ఆ పోరానికి ఎగ్రాం లేదానికి.
ఇప్పుడు రేపు మళ్ళీ ఉస్మానియా యూనివర్సిటీలో ఏదో ఇష్యూ జరుగుతుంది,
అవు
రగన్ వస్తాడు, ఈయన కూడా వస్తాడు. వచ్చినప్పుడు హాయ్ బాయ్ మంచిగా అన్న ఎట్లున్నావు మంచిగా ఉన్నావు అని మాట్లాడుకునేది ఉండాలి. మనం పాలలో పంచాదా
అంతే అంతే
పొలం పంచాదా?
అంతే.
అయితే KTR tweet ఉంది కదా, అదే చాలా మంది ఏంటంటే కరెక్ట్ దాన్ని అర్థం చేసుకోవట్లే. నేను చెప్తా దాని మీద మనం మాట్లాడాలా. ఏం చెప్తా అంటే అన్న వాడు ఏం చెప్పిండు కదా మీకు, అంటే మీరు చాలా మంది ఏంటంటే యూట్యూబ్ ఛానళ్ళలో ఓడిపోయినా అనేది వాడు అంటున్నాను మేము అందరూ అనుకుంటారు. దాని మీనింగ్ అది కాదు. దాని మీనింగ్ ఏంటంటే మేము కౌంటర్గా ఫేక్ ప్రాపగండా అంటే తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టడానికి ఛానల్ అని పెట్టుకుంటే అయిపోతుంది. అంటే తప్పుడు ప్రచారం చేసింది యూట్యూబ్ ఛానల్లే మాత్రమే కాదు, యూట్యూబ్ ఛానళ్ళలో మాట్లాడిన వ్యక్తులు కూడా. దాంట్లో ఫస్ట్ వచ్చేది bakka jadson అని వస్తాడు కదా, ఫేక్ ప్రచారం చేసిన వాళ్ళని అంటుండు వాడు. ఓన్లీ యూట్యూబ్ ఛానల్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ శ్రావ్య ఉంది, శ్రావ్యకు యూట్యూబ్ ఛానల్ ఉంది. శ్రావ్య ప్రోపగండా చేసిన దానికంటే అక్కడ పోయి bakka jadson అన్న మాట్లాడింది ఎక్కువ ప్రాపగండా. సరే వాడి దృష్టిలో మనం మాట్లాడేది ఫేక్ ప్రాపగండా అనుకుంటుండు. మీకు అర్థమైంది అన్న? అంటే నాకు ఇంగ్లీషు నేను బాగా 1 2 సార్లు 3 సార్లు చదివినా కదా,
అవునవును కరెక్టే
వాడు ఉద్దేశం ఏంటంటే ఫేక్ ప్రాపగాండా చేసిన దానికి మేము కౌంటర్గా ఇంకో 32 ఛానళ్ళు పెట్టుకుంటే బాగున్నది. ఈ ఫేక్ ప్రాపగాండా చేసింది ఓన్లీ యూట్యూబ్ ఛానల్లో పనిచేసి 5-6 కాదు, దాంట్లోకి వచ్చి మాట్లాడిన వాళ్ళే మెయిన్. ఇంకా చెప్పాలంటే
కరెక్ట్.
అది మెయిన్ రీజన్. ఇప్పుడు మీరు వస్తారు
వీళ్ళేంది ఇలా డ్యూటీ, కరెక్టే. వీళ్ళేంది ఇప్పుడు ఛానల్స్ వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసిండ్రు, మాట్లాడిన అదే కదా.
అంటే ఛానల్లో అన్న, ఇప్పుడు ఛానల్ వాళ్ళు వస్తారు, ఛానల్ వచ్చి మాట్లాడిన వాళ్ళు కూడా వస్తారు అంటున్నా.
అవు అవు అవు
ఇప్పుడు ఫేక్ మీరు వచ్చారు అన్న, ఒక ఇంటర్వ్యూ చేస్తారు ఒకడు ఫలానా, ఇప్పుడు మీరు మాట్లాడిన దాంట్లో ఒక నిమిషం నేను 2 నిమిషాలు చూసిన అంటే వాడు అంటే ఫ్రీ టాయిలెట్ కు సంబంధించిన ఇష్యూ రగన్ వచ్చి మిమ్మల్ని అడిగిండు, మీరు అంతా చూపించారు. అందులో రగన్ వస్తాడు, జడ్సన్ అన్న కూడా వస్తాడు అంటున్నా ఆడి దృష్టిలో.
ఇప్పుడు నా దగ్గరకు వచ్చారు ఒక రోజు వచ్చి ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ కాడ కవిత యొక్క ఆస్తులు, వజ్రాలు, బంగారం సామ్రాజ్యాన్ని బయట పెట్టిన bakka judson అని పెట్టినాం.
ఇంకా పెద్దది ఏం తెలుసా, ఇంకోటి నీ దగ్గర పెద్దది బయట పెట్టిన అంటే కేసీఆర్ ఇడ్లీ తిన్నది నీకే చెప్పిన ఫస్ట్, అప్పటిదాకా ఏమని చెప్పలే.
అదే కేసీఆర్ బాత్రూంలో ఇడ్లీ తిన్నాడని మీరు చెప్పారు. నేను
అవును, అప్పుడు నువ్వు కూడా షేక్ అయిపోయినావు.
అదే కదా, నేనే షేక్ అయిపోయి నేను ఏం చేసినంటే
అంటే షేక్ అంటే నువ్వు దాన్ని కట్ చేయలే, అది వేసుడు కూడా రికార్డు కదా.
రికార్డు ఉంది, నేను బాత్రూమ్ మీద ఇడ్లీ పెట్టి మరీ అప్లోడ్ చేసిన.
అవు.
అంటే ఇప్పుడు ఇక్కడ నేను ఏమంటున్నా అంటే అన్న, దాని మీనింగ్ ఏంటంటే చాలా మందికి అర్థం కాదు. కానీ ఇప్పుడు అక్కడ మీరు మాట్లాడి చెప్పిన మీరు వస్తారు, అది కవర్ చేసి దానికి వత్త వాడుతూ నేను కూడా అవునా నేను వస్తా, నేను మాత్రమే కాదా అంటున్నా. నాకు అర్థమైంది చెప్తున్నా.
ఎస్ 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 కరెక్ట్, నువ్వు 100% కరెక్ట్ చెప్తున్నావు.
అట్లా ఇప్పుడు కొన్నిసార్లు ఆకునూరి మురళి ఆంధ్రజ్యోతికి వెళ్ళొచ్చు, గాలిని మాట్లాడొచ్చు, భాషమన్న మాట్లాడొచ్చు, విఠలన్న మాట్లాడొచ్చు, పృథ్వీరాజ్ అన్న మాట్లాడొచ్చు. వీళ్ళంతా కూడా మాట్లాడిన వ్యక్తులే, ప్రాపగాండా చేసిన వాళ్ళే, ప్రచారం చేసిన వాళ్ళే. వాడి దృష్టిలో ఫేకు, మన దృష్టిలోనేమో అది రియల్. మనం రియల్ ప్రాపగాండా చేసినాం కానీ మన ట్రూత్ని ప్రచారం చేసినాం, వాడి దృష్టిలో ఫేక్ అది.
అవు.
అంటే యూట్యూబ్ ఛానల్ కంటే కూడా మాట్లాడిన వాళ్ళ ప్రభావం ఎక్కువ ఉంటుంది. కానీ యూట్యూబ్ ఛానల్ ఒక వేదిక.
అవు.
కాకపోతే యూట్యూబ్ ఛానళ్ళల్లో ఏంటంటే మల్లన్న కావచ్చు, రగన్న కావచ్చు, mahipal yadav కావచ్చు, మేము ఆ ఛానల్తో పాటు మేము కూడా మాట్లాడిన వ్యక్తులం కాబట్టి కొంత పాపులారిటీ రావచ్చు. అంటే మేము బలంగా వాయిస్ వినిపించినాం కదా, మేము ఆ రెండు రకాలుగా పనిచేసినాము. అంటే ఛానల్ పరంగా కావచ్చు, లేదా మాట్లాడే ఫేక్ ఆ దృష్టిలో ఫేక్ ప్రాపగండా చేసినట్టు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను చెన్నూరుకి వెళ్ళి బాల్క సుమన్ చెన్నూరులో ఇల్లు కట్టించిందని మనం బాగోతాలని బయట పెట్టినాం. అంటే నా ఛానల్లో అప్లోడ్ చేసినా మాట్లాడినా, అంటే వాడి దృష్టిలో నేను అది ఫేక్ ప్రాపగండా చేసినట్టు.
అంతే వాని దృష్టిలో. అవు.
వాడి దృష్టిలో ఇది రియల్. దీంట్లో నిరుద్యోగులు వస్తారు, ఉద్యోగులు వస్తారు, బాధితులు వస్తారు. ఇప్పుడు.